అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులకు మరొకసారి అంటే ఈరోజే మనకు డబ్బులు విడుదలవుతాయని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. కానీ మరొకసారి వాయిదా వేస్తూ మరొకసారి వాయిదా వేస్తూ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఈరోజే విడుదల చేస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల మళ్ళీ కూడా వాయిదా వేశారు. మళ్ళీ తిరిగి ఏ తేదీన ఈ తిరిగి ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. అప్పుడే మీరు సమాచారం ఈజీగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఈరోజు మనకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆ ఏడు వేల రూపాయలను మనకు ఈరోజు విడుదల చేయాల్సి ఉన్నా కానీ మళ్ళీ మనకు వాయిదా అయితే పడింది. తిరిగి నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆమోదం అయితే తెలిపారు. మరి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి సంవత్సరానికి ఏడు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఆ ఇరవై వేల రూపాయల్లో భాగంగా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఏడు వేల రూపాయలను అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఏడు వేల రూపాయలు మీకు వస్తాయా రావా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఎవరైతే గతంలో మనకు అప్లై చేసుకున్నారో గత నెల వరకు కూడా సమయం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి అప్పట్లోపు అప్లై చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి అప్పట్లో చాలామంది రైతులు అప్లై చేసుకున్నారు. మరి అప్లై చేసుకున్నటువంటి వారందరిలో కూడా కేవలం మనకు నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మంది రైతులకు మాత్రమే అర్హులు అని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. మరి నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మంది రైతుల్లో మీ పేరు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ పేరు కనుక లేకపోతే మీకు డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు లిస్టులో పేర్లు అయితే చూసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే లిస్టులో పేర్లు చూసుకున్నటువంటి రైతులు కనుక ఉంటే తప్పకుండా లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకోండి. ఒకవేళ ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోతే కనుక మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి దానికి మళ్ళీ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఇచ్చి మళ్ళీ కూడా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారికి ప్రభుత్వం ఈరోజు కనుక డబ్బులు విడుదల చేస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మనకు లబ్ధి పొందే అవకాశం ఉండేది. కానీ మనకు యోగాంధ్ర కార్యక్రమం వల్ల ప్రధాని మోదీ గారు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఆ పనుల్లో బిజీగా ఉంది కాబట్టి ఏపీ ప్రభుత్వం మనకి యొక్క పథకాన్ని అయితే మనకు వాయిదా అయితే వేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు నుంచి కూడా annadatha sukibhava, pm kisan పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉండాలి. ఇప్పటికే మనకు ఈ పథకం ద్వారా అర్హత ఉన్నటువంటి వారంతా కూడా మనకు ఈకేవైసీ చేసుకున్నారా లేదా చూసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా కూడా చూసుకోవాలి. దాంతోపాటు రైతు ఐడి అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చూసుకోవాలన్నమాట. ఇలా ఏ రైతులు అయితే చూసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు రావడం జరుగుతుంది. లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశమే లేదన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇవి చేసుకోకుండా ఉంటే కనుక మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుంటే కనుక తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతున్న కూడా ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. మరి దీంతోపాటు వేలిముద్ర కూడా వేసి ఉండాలి, అంటే ఈకేవైసీ అనమాట. మీరు గతంలో ఈకేవైసీ చేసుకున్నట్టే పర్వాలేదు, కానీ మళ్ళీ ఇప్పుడు ఎవరైనా కొత్త రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మనకు ఈ డబ్బులు పడే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేయాలి, రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము పథకాల ద్వారా డబ్బులు వేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులను అయితే ఖచ్చితంగా వేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. అలాగే తప్పకుండా ప్రతి రైతుకున్నా కూడా ఎన్నికల అంటే మనకు ప్రతి రైతున్నా కూడా అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చాలామందికి తెలియట్లేదు. మీరు ఒకవేళ మీరు ఫోన్లో చెక్ చేసుకోలేకపోయినా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు వాళ్ళు చెప్తారనమాట. లిస్టులో మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీరు పొందాలి అంటే ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి చెక్ చేసుకుని డబ్బులు అయితే పొందండి మీరు. మరి ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూసి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్రం చాలా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అప్డేట్. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, చేసుకున్నారా లేదా అని చెప్పేసి. మరి ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి డబ్బులు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయా రావా అని కూడా. మరి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. మరి మీకు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అప్లై చేసుకునేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయంటే రావన్నమాట. మరి అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి ఏ విధంగా కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి pm kisan కింద రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. pm kisan పంతొమ్మిది విడత డబ్బు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులను కూడా ఇక్కడ విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆ డబ్బులు కూడా వస్తాయి. మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మీకు.